హలో నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి హామీ ఇచ్చింది. కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికంటే ముందు కులగణన కూడా చేస్తామని చెప్పింది. దేశంలో మొదటిసారిగా తెలంగాణ సర్కారు కులగణన చేసింది. కులగణన చేసిన క్రెడిట్ని కూడా ఆ పార్టీ ప్రభుత్వం తీసుకుంటూ వస్తుంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలో మేము కులగణనని శాస్త్రీయంగా చేశాను చూడండి అంటూ చెప్తూ వస్తుంది. అయితే కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి శాసనసభ తీర్మానం చేసి గవర్నర్కు పంపించిన తర్వాత దాన్ని రాష్ట్రపతికి పంపించడం, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉండడం. సో ఈ నేపథ్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాని వాతావరణం కనపడుతోంది. అమలు కాకపోవడంతో కొంతమంది కోర్టుకు వెళ్ళారు. స్థానిక ఎన్నికలకు సంబంధించిన గడువు ముగిసిపోయింది. ఇమీడియట్గా ఎన్నికలకు పోవాలని ఎన్నికలకు వెళ్ళాలి అంటూ కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఈ నెల ముప్పై లోపు స్థానిక ఎన్నికలు నిర్వహించండి అంటూ హైకోర్టు ఆదేశించింది. ఓ పక్క హైకోర్టు ఆదేశం ఉంది, మరోపక్క గవర్నర్ దగ్గర బిల్స్ పెండింగ్లో ఉన్నాయి. యాక్సెప్ట్ అవుతే తప్ప నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే పరిస్థితి లేదు. వాటిని రాష్ట్రపతికి పంపించారు. గతంలో చాలా రాష్ట్రాల్లో యాభై శాతం స్లాబ్ను మించి రిజర్వేషన్లు అమలు చేసిన సందర్భంగా సుప్రీంకోర్టు నిబంధనలకు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఇది ఉంది అంటూ కోర్టులు కొట్టివేసిన నేపథ్యంలో సో ఈసారి అలా జరగకుండా ఉండాలంటే రాష్ట్రపతి ఆమోదం ఉండాలి కాబట్టి రాష్ట్రపతికి పంపించాం, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాయని చెప్తున్నారు. రాష్ట్రపతి దగ్గర నుంచి పెండింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక పక్క కోర్టు ముప్పై తారీఖు వరకు డేట్ పెట్టింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి హామీ ఇచ్చాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకపోతే బీసీల్లో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే ఆలోచన లేదు అంటూ ఒక రాజకీయంగా దాడి చేస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. నిన్న జీవో రిలీజ్ చేసింది. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లుగా బీసీలకు. సో స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించడంతో యాభై శాతం స్లాబు దాటిపోతుంది. దాదాపు అరవై ఎనిమిది శాతం వరకు రిజర్వేషన్లు వస్తున్నాయి. ఇది సుప్రీంకోర్టు చెప్పిన దానికి విరుద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి జీవో ఇచ్చి ఇప్పుడు ఇమీడియట్గా షెడ్యూల్ రిలీజ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది. నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి ఇంకా షెడ్యూల్ రాలేదు, కానీ షెడ్యూల్ రాబోతుంది ఈరోజు. సో షెడ్యూల్ వస్తే ఒకసారి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత కోర్టులు జోక్యం చేసుకునే అవకాశం ఉండదు అనేదాన్ని కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్గా తీసుకుంటుంది, సర్కార్ అడ్వాంటేజ్గా తీసుకుంటుంది. ఆ అడ్వాంటేజ్ని తీసుకుని ఎన్నికలకు వెళ్ళాలనే ఆలోచన చేస్తుంది. ఎన్నికలకు వెళ్ళి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పాం, దాన్ని మేము పూర్తి చేశాం చూడండి అంటూ ఎలక్షన్ క్యాంపెయిన్ చేయబోతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఇప్పటికే కసరత్తును పూర్తి చేసింది. దానికి సంబంధించి ఆయా ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించి రిజర్వేషన్లు ఎలా, ఎవరికి ఎక్కడ ఏ రకమైన రిజర్వేషన్లు ఇవ్వాలి అనే దానిపైన ఒక క్లారిటీకి ఇప్పటికే వచ్చేసింది. వచ్చిన తర్వాత షెడ్యూల్కి రెడీ అవుతోంది. సో ఎన్నికలు ఎన్ని దశల్లో నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి, ముందు స్థానిక ఎన్నికలు నిర్వహించాలా, పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలనే దానిపైన కూడా ఇప్పటికే ప్రభుత్వం ఒక బ్లూ ప్రింట్ని రెడీ చేసుకుంది. రెడీ చేసుకుని ఎన్నికలకు వెళ్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము చెప్పాం, చేస్తున్నాం చూడండి అంటూ క్యాంపెయిన్ కూడా చేయబోతోంది. అయితే దీనికి సంబంధించి ఉన్న హడిల్స్ ఏంటి అనే దానిపైన కూడా రకరకాల ఆ రకరకాల చర్చలు, విశ్లేషణలు చూస్తున్నాం. గతంలో ఈ యాభై శాతం స్లాబ్ని మించి రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు ఇచ్చి స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేస్తే, అలా అమలు చేసిన గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో కోర్టులు వాటిని కొట్టేశాయి, అక్కడ ఎన్నికలు కూడా రద్దయ్యాయి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కూడా జీవో ఇచ్చి జీవో ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు తీసుకొని ఎన్నికలు నిర్వహించినా ఆ ఎన్నికలు రద్దయ్యే ప్రమాదం ఉంది ఇలాంటి కూడా చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది, ఇంకా డీటెయిల్గా దాని మీద చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. సో గతంలో ఒకటి రెండు రాష్ట్రాల్లో కోర్టు ఇలా చేసింది లాంటి ఎగ్జాంపుల్స్ అయితే కనపడుతున్నాయి. ఆ ఎగ్జాంపుల్స్ తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం విషయంలో వర్తిస్తాయా లేదా అనేది చూడాలి. సో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా పెద్ద క్యాంపెయిన్ చేసుకొని వచ్చిన కాంగ్రెస్ పార్టీ సర్కారు. సో ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ లేకుండా స్థానిక ఎన్నికలకు వెళ్తే ఫేస్ సేవింగ్ ఉండదు కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా కూడా. కాబట్టి అలాగే కామారెడ్డి డిక్లరేషన్కి సంబంధించి బీసీ సంఘాల వైపు నుంచి ఒత్తిడి కూడా ఉంది కాబట్టి, మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఒత్తిడి కూడా తీసుకువస్తుంది కాబట్టి వాటిని అమలు చేసే దిశగా ముందుకు వెళ్లాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ముందుకు వెళ్తోంది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏం జరుగుతుందో చూడాలి. బట్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజలకి ఒకటి చెప్పుకునే అవకాశం కనపడుతుంది, ఒకటి చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేసే అవకాశం కనపడుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, లీగల్గా ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా, గవర్నర్ కోఆపరేట్ చేయకపోయినా, రాష్ట్రపతి ఆమోదం తెలపకపోయినా మేం చిత్తశుద్ధితో ఉన్నాం, మేము అమలు చేసి తీరుతాం, ఏ రక ఏదో ఒక ఫామ్లో దాన్ని అమలు చేయడానికి సంబంధించి మేము సిద్ధంగా ఉన్నాం అనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ వైపు, ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నట్లయితే డెఫినెట్గా భావించాల్సిన అవసరం ఉంది. సో అలా ప్రభుత్వం భావించింది కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి మేనమేషాలు లెక్కేయకుండా, ఎలక్షన్ని కో కోల్డ్ స్టోరేజ్లోకి నెట్టకుండా, ఏదో కారణం చూపి ఎలక్షన్ పోస్ట్ చేసి పోస్ట్పోన్ చేసే ప్రయత్నం చేయకుండా వాటిని అమలు చేయడానికి సంబంధించిన మనం ఉన్న మార్గాల్ని అన్వేషిస్తూ ఆ దిశగా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వెళ్తోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరిగి, ఎన్నికలు జరిగి నలభై రెండు శాతం మంది బీసీలు స్థానిక ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా ఎన్నికవ్వడం అనేది డెఫినెట్గా సుదీర్ఘకాలంగా బీసీలు కోరుకుంటున్న డిమాండ్, బీసీలు ఆశిస్తున్న మాట. అది నెరవేరితే డెఫినెట్గా కాంగ్రెస్ సర్కారు బీసీలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నట్టుగానే చూడాల్సిన ఉంటు చూడాల్సి ఉంటుంది.